Hi friends, welcome to my YouTube channel. నేను మీ గాయత్రిని. అలాగే మనం ఇంట్లో ఈజీగా కబాబ్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ఒక గిన్నెలో చికెన్, బోన్లెస్ చికెన్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి ఫ్రెండ్స్. అలాగే 1 టీ స్పూన్ అల్లం పేస్ట్ వేసుకోవాలి. అల్లం పేస్ట్ వేసుకున్న తర్వాత గరం మసాలా వేసుకోవాలి ఫ్రెండ్స్, 1 టీ స్పూన్. అలాగే గరం మసాలా వేసుకున్న తర్వాత తగినంత కారం వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, తగినంత కారం, అలాగే చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. పసుపు వేసుకున్న తర్వాత కారానికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఇందాక పిండుకున్న లెమన్ ఉంది కదా, అది పోసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ కలిపి పక్కన పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత ఒక సీక్ తీసుకొని దానికి ఇందాక మనం మ్యాగ్నేట్ చేసింది ఉంది కదా, ఆ చికెన్ని అప్లై దానికి పెట్టేసుకోవాలి. ఒక్కొక్కటిగా ఇలా పెట్టేసుకొని కాల్చేసుకోవాలి ఫ్రెండ్స్ కట్టెల పొయ్యి మీద. చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగా వచ్చాయి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఇంట్లో అయితే గ్యాస్ ఉంటుంది కదా, ఆ గ్యాస్ మీద స్టీల్వి దొరుకుతాయి ఫ్రెండ్స్. అవి తీసుకొచ్చుకొని పెట్టుకొని కూడా మ్యాగ్నేట్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగా వచ్చింది. మేమైతే కట్టెల పొయ్యి మీద చేసాము. చాలా అంటే చాలా బాగా వచ్చింది కబాబ్స్, చికెన్ కబాబ్స్ టేస్ట్ కూడా అదిరిపోయింది ఫ్రెండ్స్. ఇగో ఇలా కాలుస్తూ ఆయిల్ అప్లై చేసుకుంటూ కాల్చుకోవాలి ఫ్రెండ్స్. ఈవెంట్గా అటు ఇటు కాల్చుకున్న తర్వాత చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. ఫస్ట్ టైం ట్రై చేసిన చాలా బాగా వచ్చాయి. చూడండి, ఇలా ఆయిల్ అప్లై చేస్తూ అటు ఇటు కాల్చుకోవాలి మంచిగా. అలాగే నా వీడియో మీకు నచ్చితే, మీరు నా వీడియోస్ మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. చాలా బాగుంది. స్టఫ్ కోసం ఆనియన్, లెమన్ అనమాట. అలాగే మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ.